ఇప్పుడు మీకు ఒక ఇంట్రెస్టింగ్ వార్త చెప్తా. వాస్తవానికి ఇట్లా జరగద్దని కాదు, జరుగుతుంది. రాజకీయాలలో ఇట్లాంటి అన్నీ కామన్. కానీ అదంతా ఉన్నత స్థాయిలో ఆల్రెడీ పదవులు అనిపించే వాళ్ళ దగ్గర ఏముండే, ఏ కింద కార్యకర్తలు ఉంటారు, బట్టలు చింపుకుంటూ వాడు ఆ పార్టీ ఈ పార్టీ వాడు మాట్లాడాడు, ఈ పార్టీ వాడు ఆ పార్టీ వాడు మాట్లాడుకోడు, కక్షలు, బట్టలు చింపుకుండు, చేతులు కోసుకుండు, పాయింట్లు చింపుకుండు, అంగిలాగులు వలగొట్టుకుండు, నెత్తిలు వలగొట్టుకుండు. ఇక వార్త చూడరు ఒకసారి. హరీష్ రావు వద్దకు శ్రీధర్ బాబు పోయినాడ, సురేఖ వద్దకు సునీత పోయిందట. ఏదో పని మీద కాదు, అసెంబ్లీ లాబీలో అప్పటిదాకా తిట్టుకురు తిట్టుకురు నిలబడిపోయి కూర్చుని ముచ్చట పెట్టుకురు మొత్తం మంచిగా. ప్రశ్నోత్తరాల వేళ అసెంబ్లీలో ఆసక్తికర పరిణామం. పొలిటికల్గా ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకునే కాంగ్రెస్ బీఆర్ఎస్ నేతలు సోమవారం అసెంబ్లీలో అందులో అందుకు భిన్నంగా వ్యవహరించడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ప్రశ్నోత్తర సమయంలో సభలో వాడివేడిగా చర్చ సాగుతోంది. ఈ క్రమంలో హరీష్ రావు వద్దకు మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు వెళ్లారు. ఆయన పక్కనే కూర్చొని చాలాసేపు ఇద్దరు సీరియస్గా ముచ్చట పెట్టుకున్నారు. ఆ టైంలోనే పల్లా రాజేశ్వర్ రెడ్డి సైతం వారితో జత కలిశాడు. తర్వాత మరోవైపు బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాజీ మంత్రి సునీతా లక్ష్మారెడ్డి మంత్రి కొండా సురేఖ సీట్ వద్దకు వెళ్ళి ఆమె